నందమూరి బాలకృష్ణ మరియు బోయపాటి సీను కాంబినేషన్లో వస్తున్నటువంటి భారీ పాన్ ఇండియా చిత్రమే akhanda2. ఈ యొక్క చిత్రము మొన్న రిలీజ్ చేసినటువంటి టీజర్కు భారీ రెస్పాన్స్ను సొంతం చేసుకుని బాలయ్య కెరీర్లోనే హైయెస్ట్ వ్యూస్ వచ్చి కూడా హిందీలో కూడా భారీగా వ్యూస్ రాబట్టి ఈ యొక్క చిత్రంపై కూడా భారీ అంచనాలు పెంచేశారు బోయపాటి సీను. అయితే ఈ యొక్క చిత్రము సీక్వెల్గా వస్తుండడంతో ఈ యొక్క చిత్రము డెఫినెట్లీగా హిట్ అవుతుందని కూడా అందరూ అనుకుంటున్నారు. అయితే ఈ యొక్క చిత్రము 2025 దసరాకి సెప్టెంబర్ 25వ తారీఖున రిలీజ్ చేస్తున్నట్లు కూడా పోస్టర్ కూడా రిలీజ్ చేశారు. అయితే అదే బాక్స్ ఆఫీస్ వారికి పవన్ కళ్యాణ్ నటించినటువంటి ఓజీ చిత్రం కూడా సెప్టెంబర్ 25వ తారీఖున దసరా కానుకగా రిలీజ్ కాబోతున్న సంగతి తెలిసిందే. అయితే ఈసారి కూడా పవన్ కళ్యాణ్ వర్సెస్ బాలయ్య పోటీ భారీగా ఉండే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. ఎందుకంటే ఇదివరకు బాలయ్య వర్సెస్ చిరు పోటీ ఉండేది. ఈసారి పోటీ మారి పవన్ వర్సెస్ బాలయ్య అనే రేంజ్ మారిపోయింది. డెఫినెట్లీగా ఈ సెప్టెంబర్ 25వ తారీఖున ఎవరు కూడా వెనుక తగ్గే అవకాశం లేదు అనేది మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది. ఏ హీరో వెనుక తగ్గినా కూడా సోషల్ మీడియాలో మరలా బాక్స్ ఆఫీస్ వారు మొదలవుతుంది. సో ఇటు మెగా ఫ్యాన్స్, అటు నందమూరి ఫ్యాన్స్ కూడా డెఫినెట్లీగా ఈ రెండు సినిమాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాయిదా పడే అవకాశం ఉండదు. కాబట్టి బాక్స్ ఆఫీస్ వారు ఈ సెప్టెంబర్ 25వ తారీఖున బాలయ్య వర్సెస్ పవన్ అనే రేంజ్ ఉంటుంది అనేది మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది. మరి ఈ యొక్క బాక్స్ ఆఫీస్ వారిలో ఫైనల్ విజేతగా ఎవరు నిలుస్తారు అనేది మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి.